హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా హస్బెండ్ మార్నింగే ఈ పెసరపిండి తీసుకొచ్చారు. నేనైతే పెసరట్లు వేసుకుంటున్నాను. అంటే ఇంట్లో అందరు తినేసారండి, నేనే కొంచెం లేట్గా ఫ్రెష్ అప్ అయిపోయి నాకైతే పెసరట్లు వేసేసుకొని తినేసాను. చూసారు కదా, మార్నింగే వర్షం పడుతుందండి. కానీ ఈ వర్షం పడుతుందే కానీ ఇంట్లో అయితే గుమాయింపండి, అసలు ఫుల్గా చెమటలు పడుతున్నాయి. ఇంకా మరి లడ్డు బాబు ఏమో ఆ వర్షాన్ని చూస్తూ ఎగ్జైట్ అయిపోతున్నాడు. చూపిస్తూ ఉన్నాను. అంటే చిన్న చిన్న చినుకులు చేతి మీద పడితే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా, అదే చూస్తూ ఉన్నాడు. అసలు ఇవాళ ఈ పెసరట్లు అయితే ఎవ్వరు తిననట్టున్నారండి పిల్లలు. అంటే మా హస్బెండ్ తిన్నారు, కానీ మిగతా పిల్లలు షాను మను వాళ్ళు సరిగ్గా తిననట్టున్నారు. అదంతా అలానే మిగిలిపోయింది. అసలు అస్సలు నలగలేదండి ఆ పిండి. నేను అదే చెప్పాను, ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాము, బయట నుంచి వద్దని చెప్పాను. ఇంక ఇక్కడైతే అరుగు కొంచెం లైజాల్ వేసేసి క్లీన్ చేద్దామనేసి అయితే మిక్స్ చేశానండి. కొంచెం లైజాలు డెటాల్ వేసి, పిల్లలు ఉంటున్నారు కదా. కానీ నేను కొంచెం సేపు క్లీన్ చేయగానే అత్తమ్మ అయితే వద్దని చెప్పారు. ఎందుకమ్మా మేరీ చేస్తుందిలే అని చెప్పారు. ఇంకా నేను ఎక్కువగా అంటే పెద్ద పెద్ద పనులు చేయట్లేదండి. సో కొంచెం రెస్ట్గానే ఉన్నాను. ఇవాళ డే అంతా ఎక్కువగా ఏమీ అస్సలు పనులు చేయలేదు. అత్తమ్మ అయితే ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టుకున్నారండి. చూసారు కదా, ఇంక తక్కువ అండి. ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ పీ అంటే పిల్లలు ఉంటున్నారు ఇంట్లో ఎప్పుడూ. ఇంటి పక్కల వాళ్ళు అందరూ ఇంకా మా ఇంటి దగ్గర వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఈ గదులు క్లీన్ చేస్తున్నాను. అండ్ మీకోసం అయితే అంటే ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే నార్మల్గా వచ్చేటప్పుడు మనము సారె తీసుకొస్తారు కదా, అంటే బేబీతో వచ్చినప్పుడు. ఇంకా మేము నేనైతే అవైతే స్వీట్స్ అయితే ఏమీ తీసుకురాలేదండి. అదే ఇంకా అంటే మా హస్బెండ్తో డిస్కస్ చేస్తూ ఉన్నాను, ఏం చేద్దాము అంటే. నాకైతే ఇంకా స్వీట్స్ అదంతా పంచిపెట్టడం అయితే ఇష్టం లేదండి. దాని బదులు ఏదైనా గోశాలకు డబ్బులు ఇవ్వడమో లేదంటే భోజనాలు పెట్టడమో అది చేస్తే మంచిది కదా. నేనైతే చిన్నబాబు పేరు మీద భోజనాలు పెడదాము అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా నేను ఇంకా సార్ వద్దన్నాను అనేసి అయితే మా హస్బెండ్ ఆల్రెడీ గోశాలకైతే డబ్బులు ఇచ్చారంట. నేను మీకు అది పెడతానండి, నర్సాపురంలో ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి ఆ గోశాలకైతే. సో ఇంకా అదే డిస్కస్ చేస్తున్నాము. ఒకసారి అత్తమ్మతో కూడా మాట్లాడతామండి. అంటే మేము ఏదైనా డిసైడ్ అయ్యాక ఒకసారి అత్తమ్మ ఒపీనియన్ కూడా తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇంకో సో అందుకే అంటే నన్నైతే కొంతమంది కామెంట్స్ చేశారు ఇట్లా సారీ తీసుకురాలేదా అనేసి. అదే అండి, అన్నదానం చేద్దాము లేని వాళ్ళకి మా లడ్డు బాబు పేరు మీద అనేసి అయితే అనుకున్నాము. మా డాడీ అయితే చెప్పారు, సో మేము డబ్బులు ఇచ్చేస్తామమ్మా, మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పారు. ఇంక ఇప్పుడు ఈ కాలంలో అందరికీ షుగరే ఉంటుంది కదండి, సో స్వీట్లు కూడా ఎవ్వరు తినట్లేదు. అండ్ that అదంతా పంచాలండి. ఇప్పుడు మేము వెళ్ళిపోతాము, అత్తమ్మ ఒక్కరే ఇంకా అదంతా పంచలేరు కదా. అందుకే ఇంకా మంచిగా అన్నదానమే బెటర్ అని అయితే అనుకుంటున్నాము. ఇంకా నేనైతే లంచ్లోకి మటన్ చేస్తున్నానండి. మటన్ ఉండే, సో మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. అత్తమ్మకు ఆపరేషన్ అయింది కదా, సో ఇక్కడ ఎలా అంటే నార్మల్గా ఆపరేషన్ అయిన వాళ్ళు ఎక్కువగా మటన్ తినాలి అనేసి. ఇంకా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. కర్రీ అంతా ప్రిపేర్ చేసేసాను. నాకు అస్సలు గ్రేవీ చేయడమే రాదండి. ఎంత చేసినా అది గ్రేవీ లాగానే ఉండదు అసలు, మళ్ళీ ఫ్రై లాగానే అయిపోద్ది. ఇంకా అత్తమ్మని చూడ్డానికి ఎవరో వచ్చారండి. వాళ్ళైతే ఇది చక్కెరకేళి అరటి పండ్లు అంట, ఇవి తీసుకొచ్చారు. అసలు అవి చూడ్డానికి కచ్చగా ఉన్నాయండి, బట్ అంటే మగ్గిపోయాయి లోపల, అవి అలానే ఉంటాయంట. అంటే మాకైతే బెంగళూరులో అండ్ అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఈ అరటి పళ్ళు దొరకవండి. సో ఓన్లీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఇవైతే దొరుకుతాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఇంకా మా చి మా ఋషిబాబుని తినరా అంటే అస్సలు తినట్లేదండి. ఎంత అల్లరి నేర్చేసుకున్నాడు అంటే ఇంకా పరుగులేనండి, ఆ ఇంటికి ఈ ఇంటికి అవన్నీ పరుగులే తీస్తున్నాడు. ఇంకా డిన్నర్లోకి అయితే అత్తమ్మ అయితే కాకరకాయ కర్రీ చేశారండి. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ భవానీ పప్పు చేసింది, దోసకాయ పప్పు, అది కూడా ఉండిపోయింది. అత్తమ్మ అయితే నాకు ఇవాళ ఒక స్పెషల్ వంట నేర్పిస్తున్నారండి. అదేంటంటే తోటకూర కాళ్ళంట. నేను ఎప్పుడు ఈ కర్రీ చూడలేదు, తినలేదండి. జస్ట్ ఆయిల్, ఆనియన్, ఈ తోటకూర కాళ్ళు వేసేసి అయితే మగ్గబెట్టేస్తుందండి. ఎంత సింపుల్గా వంట చేసేస్తారో అత్తమ్మ అయితే. అది మా అత్తమ్మకైతే అంటే నెలకి ఒక రెండు లీటర్ల ఆయిలే అవుతుందంట. చాలా తక్కువ ఆయిల్ వాడతారండి. ఇలా పెట్టేసి మగ్గబెట్టేస్తారు అత్తమ్మ అయితే.
తర్వాత ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు, కారం, మసాలా పొడి అని. మాంసం కూరలాగా ఉండాలంటే మసాలా పొడి వేసుకోవాలి. మామూలుగా ఉండాలంటే పాలు వేసుకోవచ్చు.
టేస్ట్ బాగుంటుందా?
మసాలా వేయకూడదు పాలు వేసుకుంటే.
ఆహాహాహా!
పాలు వేసుకోవద్దు, మసాలా వేసుకోవాలి.
ఓకే.
కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. పచ్చిరొయ్యలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిరొయ్యలు మనకు రాలేదు కదా.
హుహుహుహు. హ్మ్. అవునులెండి.
అలాగా అది బాగా మగ్గాక ఉప్పు వేసి మగ్గబెట్టేస్తున్నాను. ఇప్పుడు తోటకూరగాయలతో ఉప్పు వేసేసాను.
ఆహా!
పసుపు, కారం కొంచెం మగ్గాక వేస్తాను.
ఓకే.
బాగా మగ్గాక కొంచెం వాటర్ వేస్తాను.
హుహు.
సిమ్లో పెట్టేసి ఉడకబెట్టేస్తాను, అయిపోతుంది. అమ్మా.
నేనైతే ఏదైనా వంట చేయాలంటే చాలా టైం తీసుకుంటానండి. ఇంక అక్కడే నిల్చొని చేస్తూ ఉంటాను. ఇంక ఇవాళ అయితే మా రాణి వచ్చిందండి. అంటే అత్తమ్మని చూడ్డానికి, మా చిన్నోన్ని చూడ్డానికి, మా చిన్నత్తయ్య వాళ్ళ మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురండి. అంటే దగ్గరే ఉంటుంది, వీరవాసరం దగ్గరే ఉంటుందండి. బట్ అస్సలు రాదండి ఇక్కడికైతే. ఇంకా రాగానే ఫస్ట్ అయితే మా చిన్నోన్నే అండి. ఇంక ఇక్కడ ఎవరు వచ్చినా ఫస్ట్ అయితే మా చిన్న బాబునే ఎత్తేసుకుంటారు. అంటే ఫస్ట్ టైం వచ్చాడు కదండి, ఇంకా వీళ్ళందరూ ఫస్ట్ టైం చూడడం కదా. అండ్ బాబు అయితే వీడియోలో కొంచెం బొద్దుగా అలా కనిపిస్తున్నాడంటే కానీ నిజంగా అంత లేడని అయితే అంటుంది. అవునండి, నేను కొంచెం వీడియో దగ్గర నుంచి తీస్తాను కదా, సో అందుకే కొంచెం బొద్దుగా లడ్డుగా కనిపిస్తాడు. బట్ మా లడ్డు బాబు మాత్రం లడ్డులా లేడండి, కొంచెం సన్నగానే ఉన్నాడు. ఇంక ఇక్కడ అత్తమ్మలు అందరితోనైతే హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నాము.
పిల్లలు చూడండి అసలు ఇంటి చుట్టూ ఆడుతూనే ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ పరుగులండి అసలు, అంటే ఆడుకోవడం కూడా కాదు, పరుగులు పెట్టేస్తున్నారు. పైన రెయిన్బో వచ్చిందంట. ఇంకా రెయిన్బో చూడ్డానికైతే అందరు పిల్లలు ఎగ్జైట్ అయిపోతున్నారు. వాళ్ళని చూసి మన లడ్డు బాబు ఎగ్జైట్ అయిపోతాడు. ఇంకా మా జ్యోతిపిన్ని వాళ్ళ అమ్మాయితోనైతే నేనైతే ఇంకా వాళ్ళది ఇంటి ముందే అండి మనకి. సో నేనైతే హ్యాపీగా ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడికి వచ్చాక చాలా సరదాగా అనిపిస్తుందండి. అంటే మాట్లాడడానికి అలా ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. ఇంకా మా భవానీ అయితే బట్టలు సర్దేసుకుంటుంది, రేపు వెళ్ళిపోతుందట. అంటే అంటే ఇవాళ సాటర్డే కదా, ఇవాళ వెళ్ళిపోతుందండి. ఇంకా అందుకే అవన్నీ లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టుకుంటుంది. ఉండమని చెప్పాము, బట్ ఇంకా చాగల్లో పని ఉంది, దట్టు హైదరాబాద్లో కూడా కొంచెం వర్క్ ఉందంట, వెళ్ళిపోతుంది. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా మళ్ళీ ఆ టమాటో కొత్తిమీర పచ్చడి పెట్టారండి. దాని అంటే ఇంకొక స్టవ్ పైన ఇక్కడైతే ఈ కర్రీ చేస్తూ ఉన్నారు. అసలు నేను ఈ కర్రీ అంటే నేను ఎప్పుడు ఆలోచించలేదండి తోటకూర కాడలతో కూర కర్రీ చేసుకుంటారట అని. బట్ అత్తమ్మ వాళ్ళకేమో చాలా ఇష్టమంట, చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే టేస్ట్ చేద్దాము అండ్ మీకు చూపిద్దాము, మీలో ఎవరికైనా తెలుసా లేదా, అండ్ మీకు ఈ కర్రీ తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ ఈ కర్రీ అయితే వండలేదండి. ఇంకా అందులో కొంచెము అత్తమ్మ కారము, కొంచెం మసాలా అవి వేసేసి అయితే పెట్టేశారు. చాలా సింపుల్గా చేసేసారండి, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఇలా కొన్ని కొన్ని అంటే స్పెషల్ వంటలు అయితే అత్తమ్మ దగ్గర అయితే నేర్చుకుందామని అనుకుంటున్నాను. ఇంకా నేను అదే చెప్పాను, అత్తమ్మ నాకు ఇవి మీరు పక్కకుండి నేర్పించ అంటే చెప్పండి, సో నేను కుక్ చేస్తాను అనేసి అయితే. నాకు వంటలు నేర్చుకోవడం అంటే భలే ఇష్టమండి. ఇంకా దానికి తోడు మా హస్బెండ్కి అయితే ఇలాంటి కర్రీలు అంటే చాలా ఇష్టము. ఇంకా మా హస్బెండ్కి నచ్చినవే ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాను వంటలైతే. సో బాగుందండి కర్రీ అయితే. మీకు ఎప్పుడైనా తోటకూర కర్రీలు ఇలా దొరికితేనైతే ట్రై చేయండి. ఇంకా రొయ్యలు తెచ్చుకోలేదు, ఇంకా రేపైతే కొంచెం ప్రాన్ కూడా తెచ్చేసుకొని అందులో వేసేసుకుంటాము. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఎక్కువ అంత ప్రాన్ తెచ్చేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ప్రతి కర్రీలో వేస్తారండి. వంకాయ అయినా ఇలా ఏదైనా కర్రీ చేసినా ఇలా ప్రతి కర్రీలో మంచిగా ప్రాన్స్ వేసుకొని తినేస్తాము, టేస్ట్ బాగుంటుంది అనేసి. అండ్ ఇలా అంటే వర్షం పడింది కదా, సరదాగా సాయంత్రం చాలా బాగుంది వెదర్ కూడా. ఇంకా అందరం కూర్చొని మంచిగా తినేసి ముచ్చట్లయితే పెట్టుకున్నామండి. అంటే మా రాణి వచ్చింది అండ్ మా జ్యోతిపిన్ని వాళ్ళ అమ్మాయి, వీళ్ళు అందరం కూర్చొని అయితే సరదాగా గడిపేసామండి. డే అయితే చాలా బాగా గడిచింది. ఇంక ఇవాళ పెద్దగా నేనేం వర్క్లు చేయలేదండి, ఇంకా రెస్ట్గానే ఉన్నాను. కొంచెం నీరసంగా అనిపించింది, అందుకే ఇంకా మేమైతే కూర్చుండిపోయా నేనైతే కూర్చుండిపోయాను ఇక్కడ. ఇంకా ఆ పచ్చడి చేసేసి అత్తమ్మ అయితే పెట్టేసింది. ఇంకా మేమైతే అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుని భోజనానికి అయితే కూర్చొని హ్యాపీగా ప్రశాంతంగా తినేసామండి. అండ్ మీరు నా సారీ గురించి అయితే మీకు తెలిసింది కామెంట్ చేయండి. అంటే అన్నదానం చేస్తే బెటరా, లేదంటే ఇంకా గోశాలకి ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు ఇవ్వాలి. మా హస్బెండ్ ఆల్రెడీ త్రీ థౌజండ్ ఇచ్చారంట. సో ఇంకో కొంచెం ఏమైనా అమౌంట్ ఇద్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. నేను మీకు డీటెయిల్స్ చెప్తాను, అక్కడికి వెళ్ళి వీడియో చేస్తానండి. సో మీలో ఎవరైనా నరసాపురంలో ఉంటే హెల్ప్ చేయండి ఆ గోశాలకైతే.
అసలు చాలా బాగా అనిపించింది మా అత్తమ్మతో కలిసి వంట చేయడం అయితే. మ్యాక్సిమం ఎక్కువగా కుదరదండి అత్తమ్మతో కలిసి వంట చేయడం ఇదంతా అయితే. సో ఇవాళ అత్తమ్మ నేర్పించారు, నేనైతే కుక్ చేశాను, హ్యాపీగా ఉంది. ఇంక ఇక్కడ మా హస్బెండ్తోని కొంచెము అంటే కొంచెం డిస్కషన్ అయితే చేస్తున్నానండి. అదేంటి అనేది మీకు కమింగ్ వీడియోస్లో అయితే చెప్తూ చెప్తాను. అండ్ అండ్ ఇక్కడైతే ఇంకా మ్యాక్సిమం ఆయన అయితే మీటింగ్స్లోనే ఉంటారండి. అంటే ఫోన్లో అయినా ల్యాప్టాప్లో అయినా మీటింగ్స్లోనే ఉంటారు పెద్దగా. ఇంకా మా చిన్నోడేమో పడుకున్నాడండి. మా చిన్న బాబు పడుకున్నప్పుడు కూడా ఇలా పక్కకు ఎవరో ఒకరు ఉండాలండి, లేదంటే నిద్రలోనే దొల్లేస్తున్నాడు. దానికి తోడు కొంచెం బెడ్లు అయితే హైట్గా పెట్టారు అత్తమ్మ. అమ్మో అంత హైట్ నుంచి పడితే మళ్ళీ అనేసి అయితే నా మాకైతే కంగారు, అందుకే అక్కడే కూర్చొని ఉంటున్నాము బెడ్ దగ్గరే. ఇంక ఇక్కడ అందరం కూర్చొని అయితే భోజనాలు చేసేసామండి. భోజనం చేశాక మా రాణి వాళ్ళందరము ఒక లెవెన్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాము. హ్యాపీగా అందరం మాట్లాడేసుకో అంటే చాలా రోజులు అయిపోయిందండి అందరితో మాట్లాడి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. కర్రీ మాత్రం టేస్ట్ అదిరిపోయిందండి. ఈ హెల్త్కి కూడా చాలా మంచిదంట. మీకు ఎవరికైనా తోటకూర కాడలు దొరికితే తప్పకుండా ఈ కర్రీ అయితే ట్రై చేయండి. నేను మా ఇంటికి వెళ్ళాక మళ్ళీ ట్రై చేస్తాను ఈ కర్రీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.